ఫైనల్ అయితే బట్ట అయితే కొట్టేసిన, ఇట్లా కట్టలు కట్టేసి. ఏ విధంగా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక
ఏ మీరు దుంకుర్రి, వస్తారు, మీరు దుంకుర్రి. హాయ్ హలో అందరు నమస్తే, welcome back to my channel. ఇక ఈరోజు అయితే మా చిన్నపిల్లల గణేష్ అయితే నిమజ్జనం ఉంది. ఈ రోజు అయితే ఇప్పుడు డెకరేషన్ అయితే చేస్తున్నాం ట్రాక్టర్కు. అంటే ఈ రోజు నైట్ జరిపేసి రేపు ఎర్లీ మార్నింగ్ అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్తాము. కాబట్టి అయితే ఇప్పుడైతే ఇగో ట్రాక్టర్ రా, మా ట్రాక్టర్ అయితే డెకరేషన్ అయితే చేస్తున్నాం వెనకాల. ఆల్రెడీ మా ఊరు హనుమాన్ టెంపుల్ గణేష్ అయితే ఇంతకుముందు సాయంత్రం అయితే నిమజ్జనం చేసి వచ్చినాము. ప్రశాంతంగా అయితే జరిగింది అదే. కాబట్టి ఇప్పుడైతే ట్రాక్టర్ డెకరేషన్ చేసుకొని రేపు ఎర్లీ మార్నింగ్ అయితే మనం వినాయకుని అయితే నిమజ్జనం తీసుకోవాలి. మీకైతే ప్రతి ఒక్కటి అయితే మీకు కళ్ళ కట్టినట్టు అయితే చూపిస్తాను. అంటే మా ఊర్లో ఏ విధంగా అయితే నిమజ్జనం జరుగుతుందో, ప్రతి ఒక్క గల్లీకి ఏ విధంగా వెళ్తామో ప్రతి ఒక్కటి అయితే మీకు వీడియో ద్వారా చూపిస్తాను. మీరు వీడియో మాత్రం చివరి వరకు చూసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకుండా. ఈ యొక్క వ్లాగ్ అయితే మీరైతే ఎంజాయ్ చేయండి. చివరికి అయితే ఈ యొక్క వ్లాగ్ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. రైట్ హ్యాండ్లో చూడండి, ఇప్పుడైతే క్లాతింగ్ అయితే కొట్టేస్తున్నా. కట్టెలు కట్టెలు అయితే అయిపోయింది. క్లాతింగ్ కొట్టేసి ఇక నీట్గా కొట్టేసినామంటే ఇక మనకు రేపు వినాయకుడిని ఎక్కించి నిమజ్జనం కూడా ఉంటది. ఇక చూడండి, ఇక మొత్తం ఫైనల్ అయిపోయినాకైతే మీకు చూపిస్తాను, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. అన్నలో చూడండి, మనమైతే డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఏదో చిన్నగా చేస్తున్నాము, మరీ అంత పెద్దగా కాదు. ఫైనల్ అయితే బట్ట అయితే కొట్టేసిన, ఇట్లా కట్టెలు కట్టేసి. ఏ విధంగా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే ఇప్పుడు మనకి ఈ చెమ్కీలు ఉన్నాయి. ఈ చెమ్కీలు అల్లేసినాం అనుకో, వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక రేపు పొద్దున అయితే వినాయకుడిని ఎక్కించేసి నిమజ్జనం చేసుడే ఉంటది. ఇక ఇంతటితో అయితే ఈ యొక్క వీడియో అయితే క్లోజ్ చేస్తా. మళ్ళీ రేపు పొద్దునే స్టార్ట్ చేసి ఏ విధంగా అయితే మన యొక్క గణపతి నిమజ్జనం జరుగుతుందో ప్రతి ఒక్కటి అయితే మీకు చూపిస్తాను. అప్పటి వరకు అయితే వెయిట్ చూడండి. రైట్ హలో, ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 4:30 అయితే అవుతుంది. ఇక ఇప్పుడైతే గణేష్ నిమజ్జనం అయితే స్టార్ట్ చేస్తాం. ఇక ఆల్రెడీ మా ఊరు పిల్లలు అయితే ఒక బండి అయితే స్టార్ట్ అయిపోయింది నిమజ్జనము. ఇక నెక్స్ట్ అయితే మన వినాయకుడిని అయితే ఇక ట్రాక్టర్లకి ఎక్కించి అయితే మన నిమజ్జనం అయితే స్టార్ట్ చేయాలి. ఇక చూడండి, మరి ఇప్పుడైతే స్టార్ట్ చేసి అయితే ఇక ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తాము. మన కాక, మన విజ్జి గాడు వీళ్ళందరూ అయితే పూజ అయితే చేస్తారు మన వినాయకునికి.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమో నమః. గజానన పద్మార్కం గజానన మానసం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మానసం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ అన్నలు ఎప్పుడైతే స్టూల్ అయితే వేస్తున్నాము, ఎందుకంటే మాకు గణపతి చిన్నగా ఉంది కాబట్టి కనబడది. అందుకోసమే ఇది చౌకీపీట అయితే పెట్టేసి దానిపైన అయితే వినాయకుడు అయితే కూర్చుని పెడతాము. ఇక మంచిగా కనబడితే చూసే వాళ్ళకి చూడండి. జై! ఇక ఫైనల్ గా అయితే మా వినాయకుడిని అయితే కూర్చుని పెట్టిన మీ ట్రాక్టర్ రా. ఇప్పుడైతే ట్రాక్టర్ కి కొబ్బరికాయ కొట్టేసి మనం బండి అయితే స్టార్ట్ చేయాలి, ఊరేగింపు స్టార్ట్ చేయాలి. కాకతో అయితే మనము ట్రాక్టర్ కి అయితే పూజ చేస్తున్నాము. ఇక్కడ పూజ చేసి అయితే మనం ఊరేగింపు స్టార్ట్ చేయాలి. జై! జై! ఇక అన్నలు మనమైతే బండికి అయితే పూజ చేసేసి కొంచెం ముందు జరిపినాము. ఇక ఇప్పుడైతే ఇక మనము డెక్కుల్లో పాటలు పెట్టుకుని అయితే భజన పడుతుంది వెళ్ళాలి. ఇక మనం రిబ్బన్ అయితే కట్టుకుందాం. ఇక గణపతి మన మామగారికి అయితే రిబ్బన్ కడదాము. ఉంటుంది కదా. ఇక్కడ మా ఊరి ఊరడమ్మ అన్న. ఇక ఇక్కడ మన కాకతీయ కొబ్బరికాయ కొట్టుతున్నాము, ఎందుకంటే ఇంటినే గ్రామ దేవత కాబట్టి కొబ్బరికాయ కొట్టితే మనం ముందుకెళ్ళాలి. ఫైనల్ అయితే మనం ఇక కొంచెం పూజ చేసుకొని ముందుకైతే వచ్చేసాము. ఇక ఇప్పుడైతే ఇక్కడ గల్లెకి వెళ్ళిపోవాలి. గల్లెకి వెళ్ళేసి మళ్ళా అవతల మా యాదవ్ గల్లీకి వెళ్ళిపోవాలి. మీకు ఎక్కడెక్కడ వెళ్తామో మీకు చూపిస్తాను చూడండి. ఏ మీరు దుంకుర్రి, అది వస్తారు, మీరు దుంకుర్రి. కార్తిక్ బాబే నువ్వు అలాగా ఇలా కష్టం.
అన్నలు, ఇక ఫైనల్ గా అయితే మేము అక్కడ ఉరణమ్మ దగ్గర మన బొజ్జ గణపయ్యకు పూజలన్నీ కంప్లీట్ చేసుకుని చిన్న పిల్లల ఆటల పాటల దరువులతో మా చిన్ని గణేష్ శోభాయాత్ర అయితే స్టార్ట్ చేసినాం అన్న. మా చిన్ని గణపయ్యను గల్లి గల్లంతా ఊరేగించడానికి మొదటిగా మా ఊరిలోని శిరంపల్లి వాడకైతే బయలుదేరినాము. ఇక ఆ వాడలోకి మన చిన్ని గణపయ్య వెళ్ళగానే ఆ గల్లీలోని భక్తులందరూ మన చిన్ని గణపయ్యకైతే కొబ్బరికాయలతోటి, నీళ్ళ శాఖలతోటి పూజలు అయితే నిర్వహించారు. తర్వాత ఈ గల్లీలో మన చిన్ని గణపయ్యకైతే పూజలు అయితే నిర్వహించుకొని తిరిగి వేరే గల్లీకి అయితే బయలుదేరడం జరిగింది. మా ఊరి చిన్నపిల్లలు ఆటపాటలతో ఆ గణనాథుని ముందు అయితే డ్యాన్స్ చేయడం జరిగింది. వాళ్ళైతే పొట్టు పొట్టు అయితే ఎంజాయ్ చేశారు. మీరు చూడండి వీడియోలో. అన్నలు, ఇక ఫైనల్ గా తెల్లారినాక అయితే మన గణనాథుని ఊరూరు అయితే ఊరేగించడానికి ఇక ఇక్కడ మా యాదవ్స్ గల్లీకి మరియు ఇక్కడ మా రెడ్డి గల్లీకి అయితే తీసుకెళ్ళడానికి అందరం కలిసి అయితే బయలుదేరినాము. ఇక మన ట్రాక్టర్ డ్రైవింగ్ అయితే మన మాణిక్ మామకి అయితే అప్పచెప్పిన. మన ట్రాక్టర్ కి భజన పాటలు పెట్టుకొని ఊరూరు అయితే మన గణనాథుని ఊరేగించడానికి అయితే ఇక తర్వాత మన గణనాథుని ఇంకో గల్లీకి తీసుకెళ్ళగానే ఇక అక్కడ గల్లీ భక్తులందరూ అయితే మన గణనాథునికి పూజలు చేయడానికి అయితే ముందుకొచ్చారు. వాళ్ళందరూ మన గణనాథునికి పూజలు నిర్వహిస్తూ ఇక మన గణపయ్యకైతే నిమజ్జనానికి అయితే స్వాగతం పలికిర్రు. తర్వాత ఆ గల్లీకి అయితే మన గణనాథునికి అయితే పూజలు అయితే కంప్లీట్ చేసుకుని మా ఊరి యాదవ్స్ గల్లీకి చిన్ని గణపయ్యని అయితే ఊరేగించడానికి మేమందరం ఆటపాటలతో అయితే కలిసి బయలుదేరినాం. తర్వాత మా ఊరి ఆంజనేయ స్వామి దేవాలయంకి వెళ్ళి అక్కడ దేవునికి అయితే కొబ్బరికాయ కొట్టి మేమైతే మా గణనాథునికి అయితే నిమజ్జనానికి స్వాగతం పలకడం జరిగింది. కలిసి ఇక్కడ మా ఊరు దుకాణం దగ్గర అయితే అందరం కలిసి అయితే చాయ్ తాగినాము. ఇక ఎందుకంటే పొద్దు పొద్దునే వెదర్ గిన చాలా కూల్గా ఉండే. ఇక అందరం కలిసి అయితే సంతోషంగా చాయ్ తాగి ఇక మన బొజ్జ గణపయ్య శోభాయాత్ర అయితే కంటిన్యూ చేయడం జరిగింది.
ఇక కొద్దిసేపటి తర్వాత మన చిన్ని గణపయ్య అయితే మా ఇంటికైతే చేరుకున్నాడు. ఇక మా కుటుంబ సభ్యులందరూ మన చిన్ని గణపయ్యకి అయితే నీళ్ళ శాఖలతోటి కొబ్బరికాయలతోటి అయితే పూజలు చేసి నిమజ్జన కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇక అట్లనే మా గణపయ్యతో పాటు మా ఊరి తమ్ముళ్ళ గణపయ్యను కూడా నిమజ్జనం చేస్తున్నారు. ఇక మా తమ్ముళ్ళు అయితే డీజే సౌండ్స్ పెట్టుకుని పొట్టు పొట్టు అయితే ఎంజాయ్ చేశారు. ఇక మీరైతే వీడియో అయితే చూసుకోండి ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక తర్వాత మా తమ్ముళ్ళందరూ ఇక వాళ్ళ గణపయ్యని అయితే తీసుకొని యాదవ్ గల్లీకి ఊరేగించడానికి అయితే బయలుదేరారు. ఇక మేమందరం మా చిన్నపిల్లలందరితో కలిసి మా చిన్ని గణపయ్యని తీసుకుని నిమజ్జనానికి అయితే బయలుదేరినాం. అన్నలు, ఇక్కడైతే మా ఊరు ఎస్సీ కాలనీ ఉంటది. ఇక ఈ కాలనీలో ఒక దేవుడి గుడి అయితే ఉంటది. ఇక నాకైతే పేరైతే ఐడియా లేదు. ఇక అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి మా నరసింహం అయితే పంపిస్తున్నా. ఇక ఇలా మా ఊరిలో గణపతి నిమజ్జనం కార్యక్రమం ఊరేగింపులో ఇక మా ఊరి ప్రతి దేవుని గుడిల దగ్గర ఖచ్చితంగా కొబ్బరికాయలు కొడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తూ నిమజ్జనానికి అయితే వెళ్తామన్నలు. మీ ఊర్లో కూడా ఇలానే సాంప్రదాయాలు పాటిస్తారో లేదో కామెంట్ చేయండి అన్న. ఈ తర్వాత గుడి దగ్గర అయితే పూజ కార్యక్రమం అయితే కంప్లీట్ చేసుకుని ఇక మేమైతే నిమజ్జనానికి అయితే బయలుదేరుతున్నాం అన్న. ఇక ఈ విధంగా మన గణపతిని అయితే ఊరేగిస్తున్న సమయంలో మా ఊరి గ్రామస్తులందరూ నీళ్ళ శాఖలతోటి కొబ్బరికాయలతోటి అయితే మన గణపయ్యకి అయితే పూజలు అయితే ఘనంగా నిర్వహించారు. ఎంతైనా ఊర్లో చేసుకునే పండుగలు చాలా మంచిగా అనిపిస్తాయి అన్న. ఎందుకంటే సిటీలో చేసుకునే పండుగలకు మన ఊర్లో చేసుకునే పండుగలకు చాలా డిఫరెన్స్ ఉంటది. ఇక మన ఊర్లో అయితే ఏ పండుగ జరుపుకున్నా కలిసిమెట్టుగా సంతోషంగా ఆనందంగా అయితే మనమైతే పండుగ అయితే జరుపుకుంటాము. ఇక సిటీలో అయితే ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే జరుపుకుంటారు అన్న. ఇక నాకైతే ఊర్లో పండుగ అంటే చాలా ఇష్టం అన్న. ఇక మీకైతే ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి అన్నలు. ఇక మా నరసింహ అయితే చూడండి, సుతిల్ బాంబు పైన అయితే రంగు పోసి పటాకైతే అంటిస్తుండు. ఇక మా మామగానికి అయితే చెప్పిన అన్న, జర జాగ్రత్త అంటించమని. ఇక వాడైతే అసలు భయపడతాను లేడు. ఇక చూడండి ఎట్లా వెళ్తుందో. అన్నలు, మీరు కూడా ఈ నిమజ్జన కార్యక్రమంలో పటాకులు కాలుస్తున్నప్పుడు మీతో కొంచెం జాగ్రత్త వహించండి.
These shallow waters never run. Where are you now?
ఇక అన్నలో ఫైనల్ గా అయితే మా గణపయ్య ఊరేగింపు అయితే చివరి స్టేజ్ కి అయితే చేరుకుంది. ఇక ఇక్కడితోటి అయితే మా ఊరు గణపయ్యకి అయితే నీళ్ళ సాకలు, కొబ్బరికాయ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక సక్సెస్ఫుల్ గా జాగ్రత్తగా అయితే మా ఊర్లో గణపయ్య అయితే ఊరేగించిన. సక్సెస్ఫుల్ గా అయితే మా ఊర్లో గణపయ్య ఊరేగింపు అయితే విజయవంతంగా అయితే పూర్తి చేసుకున్నాము. ఈ తర్వాత మా ఊరి పోచమ్మ దేవాలయం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇక మా దోస్తులము, మా చిన్నపిల్లలు అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసి, ఇక తర్వాత మన గణపయ్యని అయితే ఇక చెరువు దగ్గరికి అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళినామన్న. మీకైతే వీడియో ద్వారా ప్రతి ఒక్కరైతే చూపిస్తారన్న, మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇక ఫైనల్ గా అయితే మా చిన్ని గణపయ్యని తీసుకొని మా ఊరు చెరువు దగ్గరికి అయితే చేరుకున్నామన్న. ఇక మీరైతే వీడియో చూసుకొని మా చెరువు ఏ విధంగా అయితే నిండిందో. మొత్తం అయితే ఇక్కడ మొత్తం 10-15 మెట్లు అయితే ఉంటాయి. ఓన్లీ మూడు మెట్లు మాత్రమే మిగిలినాయి. ఇక నీళ్ళు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి కాబట్టి మేమైతే జాగ్రత్తగా అయితే వినాయకుని నిమజ్జనం చేసినాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! జై బోలో గణేష్ మహారాజ్ కే జై!
ఈ అన్నల తర్వాత అయితే మేమందరం ఈ అక్కడ మా ఊరి కట్టమైసమ్మ తల్లికి అయితే కొబ్బరికాయ కొట్టేసి మా చిన్ని గణపయ్యను చెరువులో నిమజ్జనం చేయడానికి అయితే కార్యక్రమం అయితే మొదలు పెట్టినామన్న. ఇక మన గంగమ్మ తల్లికి అయితే పూజ కార్యక్రమాలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి అయితే మేము నిమజ్జనం కార్యక్రమం అయితే స్టార్ట్ చేసినామన్న. ఇక మీరైతే వీడియో అయితే చూసుకొని మేము ఏ విధంగా అన్నలు, ఫైనల్‌గా అయితే జాగ్రత్తగా అయితే మా చిన్ని గణపతిని అయితే చెరువులో నిమజ్జనం చేసినాము. ఇక తర్వాత నేను, ఇక మా పిల్లలందరం అయితే చెరువులో అయితే జాగ్రత్త
ఫైనల్‌గా అయితే గణేష నిమజ్జనం అయితే చేసేసినాము, అయిపోయింది ఇక. జై బోలో గణేష్ మహారాజ్‌కి, జై బోలో గణేష్ మహారాజ్‌కి. మొత్తం ఇక ఈ యొక్క వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తాం అనుకుంటున్నా. ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు పంపించండి. నాకు ఒక సపోర్ట్ ఇవ్వండి. ఇక మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్, జై బోలో గణేష్ మహారాజ్‌కి, జై బోలో గణేష్ మహారాజ్‌కి.
రైట్ అన్నలు, ఈ యొక్క వీడియోని అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ యొక్క వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి అన్న. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.